కాకినాడ డ్రైవర్స్ కాలనీ పదిహేడవ డివిజన్ లో తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ ఎంపీ అభ్యర్థి తంగల ఉదయ్ శ్రీనివాస్ ను అఖండ మెజార్టీతో గెలిపించాలని జనసేన పార్టీ నాయకుడు మల్లాడి రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు ఈ ఈ సందర్భంగా మాట్లాడుతూ వార్డు ప్రజలకు ఉన్న ప్రతి సమస్యలు తెలుసుకున్నానని త్వరలో అధికారులకు రానున్న కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ద్వారా ప్రతి సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు ముఖ్యంగా మత్స్యకారులకు రావాల్సిన సంపదలో న్యాయం చేస్తారని అన్నారు ఈ కార్యక్రమంలో సబిత పనేేశ్వరరావుల గోవిందరావు ఘంటసాల గోవిందరాజు సూర్యప్రకాష్ కనకాల లోవరాజు జనసేన బీజేపీ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు ఈ దేశంలో ఎక్కడా లేదు మాకు అన్యాయం జరిగింది మా డబ్బు పట్టిపోయాడే ముఖ్యమంత్రి మాకు సమాధానం చెప్పడం గవర్నర్ మల్లాడిదాలు తెలియజేస్తాం అంటే రోజు మన కేంద్ర సింగ్ పదిహేడో వార్డు తోరణ పదిహేడో వార్డులో జరిగింది ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి వెళ్తా ఉంటే మంచి స్పందన ఉంది మరి మళ్ళీ గాజుగౌకి ఒకటి ఒకటని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా స్పందించన్నారు అయితే ఈరోజు మనం ఐదు సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడ్డాం అలాగే తోరం గ్రామంలో పదిహేను వార్డులో ఈరోజు మాకు ముఖ్య అతిథిగా వచ్చిన మల్లడి రాజేంద్ర గారికి మా హృదయపూర్వకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాం మనకే ప్రతి చోట కూడా ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి ఎదురుతుంది ఏంటంటే ప్రతి గ్రామం కూడా మా గ్రామంలో అడిగట్టద్దని చెప్పి కరాఖండిగా చెప్పి వెనక పంపించడం జరుగుతుంది అలాగే మా పంత నాలజీ గారిని కానీ మా ఎమ్మెల్యే అభ్యర్థి మా కాకి ఎమ్మెల్యే అభ్యర్థి పంత నాలజీ గారిని కానీ అలా తంగళలు ఉదయ భాస్కర్ ఉదయ శ్రీనివాస్ గారిని కానీ మన ఎంపీ అభ్యర్థిని కానీ బ్రహ్మరథం పడుతూ ప్రతి గ్రామంలో కూడా విశేష జనాదరణతో ముందుకు సాగిపోవడం జరుగుతుంది ఈ ఒక్క ఈ యొక్క పరిణామం చాలండి ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో మా ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది అనడానికి బేసరత్గా కూడా ప్రతి ఒక్కరు కూడా వన్ సైడ్ వెళ్తుందన్న కాన్సీ ప్రతి ఒక్కరు వచ్చేశారు చక్కని అనుబంధం ప్రత్యక్ష సాక్షి నేనే కాబట్టి వద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు సమయం వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు నోటి నుండి ఆ పనికిలు ఇది శుభ సూచకం డెఫినెట్గా ఓఎన్జీసీ నష్టపరిహారం అనేది ఈ మూడు నియోజకవర్గాల్లోనూ కూడా మనం సాధించబోతున్నాం ఇక బీసీ సామాజిక వర్గం కానివ్వండి మన ఎస్సీ సోదరులకు కానివ్వండి ఇతరులకు అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరే ప్రభుత్వం అందుకు రాబోతుంది జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ బీజేపీ మూడు కలయి కంటే త్రిమూర్తుల కలయి ఈ త్రిమూర్తుల కలయిక మనం రెండు వేల పద్నాలుగు నుంచి అనేక సంక్షేమ కార్యక్రమాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం ఈ త్రిమూర్తుల కలయిక ఎప్పుడైతే ముగ్గురు కలిశారో అప్పట్నుండే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి జగన్ రెడ్డికి రెండు వేల రైళ్లు పరిగెడుతూ కాబట్టి డెఫినెట్గా ఈ గ్రామం వచ్చినప్పుడు అనేక సమస్యలు చెప్పారు మంచినీటి సమస్య కానీ అలాగే కొంతమంది ఇతర ఆందోళనకు సంబంధించిన కానీ పెన్షన్కి సంబంధించిన కానీ సమస్యలు చెప్పడం నేను పూర్తిగా హామీ ఇస్తూ ఉన్నాను ప్రజలకు ఒక్క నెల రోజులు మాత్రం మీరు ఎదురు చూడండి మన ప్రజాప్రభుత్వం రాబోతుంది మరొక్కసారి గ్రామం వస్తాను ఆ సమస్యల పరిష్కారం మాకు